omsairam. Shri Sadguru సాయిలీలామృతంలోని నేటి parayanam అనసూయ మహత్యం, గులకరాళ్ళు గుగ్గిళ్ళు. బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ పతివ్రతామణులకే శిరోరత్నమైన ఈ అమ్మ మహ మహత్యం అపూర్వం, అమోఘం. కలహాల మారి అయిన నారదుడు ఒకసారి హడావిడిగా వచ్చి, అమ్మా అనసూయమ్మ తల్లి, చాలా ఆకలిగా ఉంది, ఈ గుగ్గిళ్ళు కాస్త ఉడకేసి పడే తల్లి అంటూ మూటెడు గులకరాళ్ళ నావిడ ముంగిట పోశాడు. వాటిని చూసి నవ్వుకుందా తల్లి. గుగ్గిళ్ల మీద మనసైందా గోటక బ్రహ్మచారి అనుకుంటూనే ఆ రాళ్లను ఎసట్లో పోసి భర్తు భర్తు ధ్యానం చేస్తూ ఉండిపోయింది. పది నిమిషాలు అయ్యేసరికి పక్వపు సువాసనతో ఎంచక్కటి గుగ్గిళ్ళుగా ఉడిపో ఉడికిపోయాయా రాళ్ళు. మాతృవత్తుగా ఆమె వడ్డిస్తూ ఉంటే పుత్రవత్తుగా ఆ గుగ్గిళ్లను భోంచేశాడు నారదుడు. ముమ్ముహూర్తులు ముగ్గురు పాపలు. నారదుడి సంఘటనను రమావాణి గౌరి వ్రత త్రయానికి చేరవేశాడు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. కానీ నారదుడి మాటలు నమ్మడానికి వెనుకంజ వేశారు. ఆ మహాతల్లి పాతివత్య మహత్యాన్ని ప్రత్యక్షంగా తెలుసుకోవాలన్నారు. ఎట్టకేలకు చిట్ట చివరకు అనసూయను పరీక్షించే నిమిత్తం తమ భర్తలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే నియమించారు. వాళ్ళు ముగ్గురు మానవతా తాపస వేషాలు ధరించి అనసూయ ఆశ్రమాన్ని చేరారు. ఆమె వారిని ఆదరించి భోజనానికి ఆహ్వానించింది. సరేనని వాళ్ళు విస్తర్ల ముందు కూర్చున్నారు. అనసూయ పంచపాత్ర ఉద్ధరణలతో వచ్చింది. ఔపాసనం వడ్డించబోయింది. కానీ ఆ కంకుభట్టులు ముగ్గురు అందుకు వ్యతిరేకించారు. తల్లి, నీవు వివస్త్రవై వడ్డిస్తేనే తప్ప ఔపోషణం పట్టము, అది మా నియమము అన్నారు. ఆహా, ఏమి నియమం! అన్నం పెట్టే వాళ్ళని నగ్నంగా వడ్డించమనడమా? అయినా ఆ మహా ఇల్లాలైన అనసూయాదేవి అణుమాత్రం కూడా చలించలేదు. అలాగే నాయనా అంది. ఆంతర్యంలో భర్తను స్మరించి ఆ వంత జలాన్ని ముందుగా ఆ అభ్యాగతుల మీద చిలకరించింది. అంతే, త్రిలోకేశ్వరులైన ఆ బ్రహ్మ విష్ణు శివులు ముహూర్ ముమ్మూర్తులు ముగ్గురు శిశువులుగా మారిపోయారు. ఇది తెలిసి పరుగు పరుగున ఆత్రాశ్రమానికి చేరారు ముగ్గురు అమ్మవార్లు. అక్కడ డోలికలలో శిశువులుగా పడి ఉన్న తమ పతిదేవులను గుర్తించి దుఃఖించారు. తమ ఆధిపత్యాలను అతిశయాలను విడిచిపెట్టి అనసూయ ముందు చెంగులు చాపి పతిభిక్షనర్థించారు. తక్షణమే అనసూయ ఆ ముగ్గురు పిల్లలను త్రిమూర్తులుగా మార్చివేసింది. త్రినాథ దంపతులు అనసూయకు మొక్కి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు.
కౌశికుని బ్రతికించుట. ఒకప్పుడు మాండవశప్తుడైన కౌశికుడు సూర్యోదయం అవగానే మరణించనుండగా మహాపతివ్రత అయిన అతని భార్య సుమతి సూర్యోదయాన్ని నిరోధించింది. దానితో లోకాలు అతలాకుతలమయ్యాయి. దేవతలంతా అనసూయను ఆశ్రయించారు. అనసూయ సుమతిని సమీపించి సూర్యుణ్ణి ఉదయించనీయి, నీ భర్త చావడు, నీ పసుపు కుంకాలకు నేను హామీ అని చెప్పడంతో సుమతి తన దీక్ష విరమించింది. తక్షణమే సూర్యుడు ఉదయించాడు. కౌశికుడు అస్తమించాడు. కానీ అనసూయ తన పాతివ్రత మహిమతో కూడిన కమండల జల ప్రోక్షణతో అతనిని బ్రతికించింది. ఆ అద్భుత చర్యకు సంతసించిన త్రిమూర్తులు అనసూయ దంపతులను ఏదైనా వరం కోరుకోమన్నారు. త్రిమూర్తుల ముగ్గురి అంశలతోనూ కూడిన బిడ్డ కావాలి అని కోరిందామె. తదాస్తు అన్నారు ముమ్మూర్తులు. తత్ఫలితంగా త్రిమూర్తి అంశలతో శ్రీ దత్తాత్రేయుడు ఆవిర్భవించాడు. ఓం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.